అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మహాభారతం ఆదిపర్వంలోని ద్రౌపది స్వయంవర ఘట్టాన్ని తెలుసుకుంటున్నాం. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, పాండవులు తమ తల్లి కుంతితో కలిసి ద్రౌపది స్వయంవరం చూడడానికి ద్రుపదుని దేశానికి బయలుదేరి వెళ్తుండగా చాలామంది బ్రాహ్మణులు కలిశారు. వారు పాండవులను ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారు. యుధిష్ఠిరుడు తామంతా అన్నదమ్ములమని, కలిసే జీవిస్తామని, ప్రస్తుతం ఏకచక్ర నగరం నుండి వస్తున్నామని బదులిచ్చారు. బ్రాహ్మణులు ఈరోజే పాంచాల దేశపు రాజు ద్రుపదుని పట్టణానికి వెళ్ళమని, అక్కడ ద్రౌపది స్వయంవర మహోత్సవం జరగనున్నదని, తాము కూడా అక్కడికే వెళ్తున్నామని, అందరం కలిసి వెళ్దామని చెప్పారు. యుధిష్ఠిరుడు అంగీకరించాడు. అంతా కలిసి వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళాక వేదవ్యాస మహర్షి దర్శనం కూడా వారికి లభించింది. మార్గమధ్యంలో పచ్చని అడవులను, వికసించిన కమలాలతో శోభాయమానంగా ఉన్న సరోవరాలను చూస్తూ అక్కడక్కడా విశ్రమిస్తూ అందరూ ముందుకు సాగుతున్నారు. పాండవుల సచ్చరిత్ర, మధుర స్వభావం, తీయని మాటలు, వేదధ్యానశీలము సాటి వారందరికీ చాలా ఆనందం కలుగజేశాయి. ద్రుపదుని నగర సమీపానికి వస్తూ ఉండగా అల్లంత దూరంలో కోటగోడలు కనబడగానే పాండవులు ఒక కుమ్మరి వాని ఇంటిలో బస చేశారు. వారు అక్కడ ఉంటూ బ్రాహ్మణులలాగానే భిక్షావృత్తితో జీవిస్తున్నారు. వారు పాండుపుత్రులని ఏ ఒక్క నగరవాసుడికి కూడా తెలియదు. ద్రుపదుని తన కూతురు వివాహాన్ని ఎలాగైనా అర్జునునితో జరిపించాలనే మనసులో చాలా కోరికగా ఉండేది. కానీ ఎక్కడా తన మనసులోని కోరికను బయటపెట్టలేదు. ఇతరులెవ్వరూ ఎక్కుపెట్టలేని ధనస్సును అర్జునుని గుర్తించడం కోసం తయారు చేయించాడు. అంతేకాదు, ఆకాశంలో నిరంతరం తిరుగుతూ ఉండే ఒక యంత్రాన్ని బిగింపజేశాడు. దానిపైన ఛేదించవలసిన లక్ష్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ధనస్సుకు నారి బిగించి అక్కడున్న బాణాలను ఎక్కుపెట్టి తిరుగుతున్న యంత్ర మధ్యం నుండి ఏ వీరుడు ఆ లక్ష్యాన్ని ఛేదిస్తాడో అతనికే తన పుత్రిక దక్కుతుందని ద్రుపదుడు చాటింపు వేయించాడు. నగరానికి ఈశాన్య దిక్కులో ఒక సమతల ప్రదేశంలో స్వయంవర మండపం నిర్మించబడింది. దానికి నాలుగు వైపులా విశాల ఆవరణలు, ప్రాకారాలు, కందకాలు, ద్వారాలు నిర్మించారు. నాలుగు వైపులా చాందినీలు కట్టారు. గోడలు ఎత్తుగా రంగురంగుల చిత్రకళతో అలరారుతూ ఆ భవనం హిమాలయంలా కనబడుతుంది. ద్రుపదుడు ఆహ్వానించిన రాజులు, రాజకుమారులు స్వయంవర మండపానికి వచ్చి తమ కోసం ఏర్పాటు చేయబడిన ఎత్తైన పీఠాల మీద కూర్చున్నారు. యుధిష్ఠిరాదులు కూడా బ్రాహ్మణులతో పాటు వచ్చి ద్రుపదుని వైభవాన్ని చూస్తూ అక్కడ వారితో పాటే వారి మధ్యలోనే కూర్చున్నారు. ఆ రోజు ఉత్సవంలో 16వ రోజు. ద్రుపదుని కుమార్తె కృష్ణ అందమైన వస్త్రాభరణాలను ధరించి చేతితో బంగారు వరమాలను పట్టుకొని మందగమనంతో రంగమండపానికి వచ్చింది.
ధృష్టద్యుమ్నుడు తన సోదరి చెంత నిలిచి గంభీరంగా మృదుమధురంగా స్వయంవరానికి విచ్చేసిన రాజకుమారులారా, జాగ్రత్తగా వినండి. ఇదిగో విల్లు, ఇవిగో బాణాలు, ఇదిగో మీ ఎదురుగా లక్ష్యం. తిరుగుతూ ఉన్న ఈ యంత్రరంధ్రాల మధ్య నుండి 5 బాణాల వరకు ఉపయోగించి మీరు లక్ష్యాన్ని ఛేదించాలి. బలవంతుడు, అందగాడు, కులీనుడు అయిన ఏ పురుషుడు ఈ మహాకార్యాన్ని సాధిస్తాడో అతనికి నా ప్రియ సోదరి భార్య అవుతుంది. నా మాట ఎన్నటికీ అసత్యం కాబోదు అని ప్రకటించాడు. అనంతరం తన చెల్లెలి వైపు చూసి, సోదరి చూడు, ధృతరాష్ట్రుని పరాక్రమవంతులైన కొడుకులు దుర్యోధనుడు, దుర్వ్యూహుడు, దుర్ముఖుడు, దుష్ప్రదర్శనుడు, వివింశతి, వికర్ణుడు, దుశ్శాసనుడు, యుయుత్సుడు మొదలైన వారంతా కర్ణుని తోడు తీసుకుని నీకోసం ఇక్కడికి వచ్చారు. గొప్ప గొప్ప కీర్తి కలవారు, కులీనులు అయిన రాజులు శకుని, వృషకుడు, బృహద్బలుడు మొదలైన వారు స్వయంవరంలో నిన్ను పొందాలని ఇక్కడికి వచ్చారు. అశ్వత్థామ, భోజుడు, మణిమంతుడు, సహదేవుడు, జయత్సేనుడు, విరాటరాజు, సుశర్మ, చేకితానుడు, పౌండ్రక వాసుదేవుడు, భగదత్తుడు, శల్యుడు, శిశుపాలుడు, జరాసంధుడు, ఇంకా ఎందరో రాజాది రాజులు ఇక్కడ ఉన్నారు. ఈ పరాక్రమవంతులైన రాజులలో ఎవరు ఈ లక్ష్యాన్ని ఛేదిస్తారో వారి కంఠంలో నీవు వరమాల వేయాలి అని చెప్పాడు. ధృష్టద్యుమ్నుడు ఇలా పరిచయం చేస్తున్న సమయంలోనే అక్కడికి రుద్రులు, ఆదిత్యులు, వసువులు, అశ్విని కుమారులు, సాధ్యులు, మరుద్గణాలు, యమరాజు, కుబేరుడు మొదలైన దేవతలందరూ విమానాల ద్వారా ఆకాశ మార్గాన వచ్చి ఉన్నారు. దైత్యులు, గరుడులు, నాగులు, దేవర్షులు, ముఖ్యులు, అముఖ్యులు అయిన గంధర్వులు కూడా వచ్చి ఉన్నారు. వసుదేవ కుమారులు, బలరాముడు, శ్రీకృష్ణుడు, మిక్కిలి ప్రముఖులైన యదువంశీయులు, ఇంకా మహానుభావులైన వారెందరో స్వయంవరాన్ని దర్శించడానికి అక్కడికి వచ్చి ఉన్నారు. ధృష్టద్యుమ్నుడు చెప్పింది విన్న తర్వాత దుర్యోధనుడు, సాల్వుడు, శల్యుడు మొదలైన రాజులు, రాజకుమారులు తమ తమ బలం, విద్య, గుణం మొదలైన వాటి క్రమాన్ని అనుసరించి వచ్చి ధనస్సును వంచి నారి బిగించడానికి ప్రయత్నించారు. కానీ వారు దబ్బున జారి నేల మీద పడడంతో ఎదురు దెబ్బతిన్నారు. స్థిమితం తప్పడంతో వారి ఉత్సాహం భగ్నమైంది. దాంతో పాటే వారి కిరీటాలు, హారాలు జారి తెగిపడ్డాయి. నిట్టూర్పులు విడిచారు. వారు ద్రౌపదిని పొందాలనే ఆకాంక్షను విడిచిపెట్టి తమ తమ స్థానాలకు వెళ్ళి కూర్చున్నారు. దుర్యోధనుడు మొదలైన వారు నిరాశపడి అవమాన దుఃఖితులై ఉండడం చూసి మేటి విలుకాడు అయిన కర్ణుడు లేచాడు. అతడు ధనస్సు దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా దానిని ఎత్తి చూస్తుండగానే నారి బిగించాడు. క్షణకాలంలోనే ఇక లక్ష్యాన్ని గురిచేసి కొడతాడనగా ద్రౌపది బిగ్గరగా నేను సూతపుత్రుణ్ణి వరించను అన్నది. అది విన్న కర్ణుడు అక్కసుతో నవ్వుతూ సూర్యునికేసి చూసి ఎక్కుపెట్టిన వింటిని కింద పెట్టేశాడు. ఇలా చాలా మంది నిరాశతో వెనుతిరగగా శిశుపాలుడు విల్లు ఎక్కుపెట్టడానికి వచ్చాడు. అతడు ధనస్సు ఎత్తే సమయంలోనే మోకాళ్ళు వ్రంగి కింద కూలబడ్డాడు. జరాసంధుడికి కూడా అదే గతి పట్టింది. అతడు తన రాజధానికి మరలిపోయాడు. మద్రదేశపు రాజు శల్యుని స్థితి కూడా శిశుపాలుని స్థితిలాగే అయ్యింది. ఈ రకంగా గొప్ప గొప్ప పరాక్రమవంతులైన రాజులు కూడా లక్ష్యాన్ని ఛేదించలేకపోవడంతో అక్కడున్న సభ అంతా మూగబోయింది. లక్ష్య ఛేదనం అనే మాటే వినిపించలేదు. అదే సమయంలో అర్జునుని మనసులో తాను లక్ష్య ఛేదనం చేయాలనే ఆలోచన కలిగింది. అప్పుడు వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, బ్రాహ్మణ సమూహం మధ్యలో అర్జునుడు లేచి నిలుచున్నాడు. మిక్కిలి సుందరుడు, వీరుడు అయిన అర్జునుడు ధనస్సును ఎక్కుపెట్టడానికి సిద్ధపడడం చూచి బ్రాహ్మణ సమాజమంతా చకితమైపోయింది. కొందరు అతడు తమను పరిహాసాల పాలు చేయడం లేదు గదా అనుకున్నారు. కొందరు ఈ కారణంగానే రాజులు బ్రాహ్మణులను ద్వేషిస్తున్నారు అనుకున్నారు. ఇంకొంతమంది ఉత్సాహవంతమైన ఈ వీరుని మనోరథం నెరవేరాలని అనుకున్నారు. చూడండి, సింహంలా ఠీవీలా నడుస్తున్నాడు, గజరాజులా బలిష్టంగా ఉన్నాడు, ఇతడు అన్నీ చేయగలడు. అతనిలో శక్తి లేకపోతే ఇంత సాహసానికి ఎందుకు పూనుకుంటాడు? తపశ్శక్తి, దృఢ నిశ్చయం గల బ్రాహ్మణునికి అసాధ్యమైనది ఏమి ఉంటుంది? బ్రాహ్మణుడు తన తపశ్శక్తితో చిన్నది పెద్దది ఏ పని అయినా చేయగలడు. పరశురాముడు యుద్ధంలో క్షత్రియులను జయించాడు. అగస్త్యుడు సముద్రజలాన్ని త్రాగేశాడు. ఇతడిని మనం ఆశీర్వదించినట్లయితే లక్ష్యాన్ని ఛేదించగలుగుతాడు అన్నారు. బ్రాహ్మణులంతా ఆశీర్వాదాలు కురిపించసాగారు. ఈ రీతిగా బ్రాహ్మణులందరూ తలకో రకంగా మాట్లాడుకున్న సమయంలోనే అర్జునుడు ధనస్సు దగ్గరకు చేరుకున్నాడు. ధనస్సుకు ప్రదక్షిణం చేసి కృష్ణునికి శివునికి మనస్సులోనే శిరస్సు వంచి నమస్కరించాడు. ధనస్సును పైకెత్తాడు. గొప్ప గొప్ప వీరులెవరూ ఎత్తలేని, నారి సంధించలేని ఆ ధనస్సును అర్జునుడు ఏమాత్రం శ్రమ లేకుండా ఎత్తాడు. పనిలో పనిగా నారి కూడా కూర్చాడు. అక్కడ ఉన్న వారందరి కళ్ళు ఇంకా అర్జునుని మీద పూర్తిగా కుదురుకోనే లేదు. ఇంతలోనే 5 బాణాలు తీసుకుని ఒకదానిని లక్ష్యంగా గురిచేసి కొట్టాడు. అది యంత్రరంధ్రంలో దూరి క్రిందికి జారిపడింది. నలువైపులా కోలాహలం చెలరేగింది. అర్జునుని శిరస్సుపై దేవతలు పుష్పవృష్టి కురిపించారు. బ్రాహ్మణులు తమ ఉత్తరీయాలను ఎగురవేశారు. అర్జునుణ్ణి చూసిన ద్రుపదుని ఆనందానికి అవధులు లేవు. అతడు మనసులోనే అవసరమైతే తాను తన సైన్యంతో సంపూర్ణంగా అతనికి సహాయపడాలని నిశ్చయించుకున్నాడు. అర్జునుడు తన పని పూర్తి చేయడం చూసిన యుధిష్ఠిరుడు వెంటనే నకుల సహదేవులను వెంట పెట్టుకొని తమ నివాస స్థానానికి వెళ్ళిపోయాడు. ద్రౌపది చేతిలో వరమాల పట్టుకొని అర్జునుని సమీపించింది. ఆ స్వర్ణమాల అతని మెడలో వేసింది. బ్రాహ్మణులు అర్జునుణ్ణి సత్కరించారు. వారు ద్రౌపదిని వెంట పెట్టుకొని రంగమండపం నుంచి బయటకు వెళ్లారు. వచ్చే వీడియోలో ద్రౌపదీదేవి వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. కృష్ణార్పణం.